కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి శానిటేషన్ వర్కర్స్ కు జీతాలు పెంచాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి, అడ్మినిస్ట్రేటర్ శ్రీధర్లకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడుతూ GGH శానిటేషన్ వర్కర్స్ కు కనీస వేతన జీవో రెండు వేల ఇరవై వచ్చిందని తెలిపారు. ఈ జీవో ప్రకారం పదహారు వేల రూపాయలు జీతమని పేర్కొన్నారని, అయితే పీఎఫ్, ఈఎస్ఐ విషయంలో యజమానులు చెల్లించవలసిన వాటా కూడా కార్మికుల జీతాల నుండే మినహాయించడం వల్ల నెలకు పదహారు వందల రూపాయలు ప్రతి కార్మికుడు నష్టపోవడం జరిగిందన్నారు. జీవో విడుదలై నాలుగు సంవత్సరాలు గడిచిందని, ఈ కాలంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయని అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, చట్ట ప్రకారం పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని, బోనస్ చెల్లించాలని, ఆరు నెలలకు ఒకసారి కార్మిక శాఖ విడుదల చేసే పాయింట్స్ ప్రకారం వీడీఏ అమలు చేయాలని, ప్లేసిప్ ఇప్పించాలని, ప్రతి నెల ఐదవ తేదీలోపు జీతాలు చెల్లించాలని, ప్రమాదవశాత్తు మరణిస్తే ఆరు లక్షల రూపాయలు పరిహారం అందించాలని, శానిటేషన్ కార్మికులకు సబ్బులు, నూనెలు, చెప్పులు, టవల్స్ ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ వర్కర్స్ యూనియన్ నాయకులు C H Vijay Kumar, J Seshu, J Lakshmipriya, R Ramesh, B Mangatayaru, C H Pushpa, Meesala Kumari, S Vasu, B Srikanth, D Durgaprasad తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో గత ఇరవై సంవత్సరాలుగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు GGH సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి గారికి, అడ్మినిస్ట్రేటర్ శ్రీధర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవైలో వచ్చిన జీవో ప్రకారమే నేటికి పదహారు వేల రూపాయల జీవో జీతమే అమలు చేస్తున్నారు. ఈ పదహారు వేల రూపాయల జీవోలో కూడా కార్మికులు, యజమానులు చెల్లించవలసిన పిఎఫ్ వాటాల్ని పూర్తిగా కార్మికుల జీతాల నుంచే మినహాయిస్తున్నారు. కానీ గడిచిన నాలుగైదు సంవత్సరాలుగా విపరీతంగా ధరలు పెరిగినాయి. నిత్యావసర సరుకుల ధరలు కానీ, పిల్లల ఫీజులు కానీ, ఇంటద్దులు కానీ భారీ ఎత్తున పెరిగినాయి. ఆ రకంగా చూసినప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, రేపు రాబోయే కాంట్రాక్ట్లో ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనంగా అమలు చేయాలని, పిఎఫ్ ఈఎస్ఐ చట్ట ప్రకారం అమలు చేయాలని, బోనస్ అమలు చేయాలని, కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగితే నష్టపరిహారం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆ ఒప్పందంలో క్లాజులు ఉండాలని, అలాగే సెలవులు, ఇతరత్ర సౌకర్యాల గురించి అధికారులకి విన్నవించగా సూపరింటెండెంట్ గారు, అడ్మినిస్ట్రేటర్ గారు సానుకూలంగా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రత్యేకించి హెచ్డిఎస్ చైర్మన్గా ఉన్న జిల్లా కలెక్టర్ వారికి మా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, కాకినాడ GGH ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు వైజాగ్ నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తుంటారు. పదకొండు వందల యాభై ఐదు పడకలున్న ఈ ఆసుపత్రిలో ప్రతిరోజు రెండు వేల మంది పైగా ఇన్ పేషెంట్లు, మూడు వేల మంది పైగా అవుట్ పేషెంట్లు సేవలు పొందుతున్నారు.
ఈ సేవలన్నింటిలోకి అత్యంత కీలకం పారిశుధ్య నిర్వహణ. ఎవరైనా డాక్టర్ గారు కానీ, నర్సమ్మ గారు కానీ, పారామెడికల్ సిబ్బంది ఎవరైనా ఆసుపత్రిలో వార్డులో అడుగు పెట్టాలంటే మొట్టమొదటి శానిటేషన్ వర్కరే అడుగు పెట్టాలి. శానిటేషన్ వర్కర్స్ పౌష్టికాహారం తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇస్తున్న జీతాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి తక్షణమే కనీస వేతనాలు అమలు చేయాలని, పారిశుధ్య కార్మికులకి ఐదో తేదీ లోపులోనే జీతాలు చెల్లించాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తాం. వారు సానుకూలంగా స్పందించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఆ సానుకూల స్పందన ఆచరణ రూపం దాల్చాలని కోరుకుంటున్నాం.